కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మ. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మ. మూలవాసులా మల్ల యోధులా, మౌనాన్ని వీడమని చెప్పవమ్మా. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మా. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మా. పారేటి ఏరంటి ఒరవడుంది, కొండల్ని ఢీకొట్టే గుండె ఉంది, ఒడిదుడుకులెదుర్కొనే ఒడుపు ఉంది, పోరాడి సాధించే నేర్పు ఉంది. కన్నమ్మ దాసుకు వారసుడా, నీ పుట్టుక మూలాలు మరిచినోడా. కొమ్మల్లో, కొమ్మల్లో, కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మా. సైన్యాన్ని నడిపిన శక్తి నీది, రాజ్యాంగమే రాసే యుక్తి నీది. సైన్యాన్ని నడిపిన శక్తి నీది, రాజ్యాంగమే రాసే యుక్తి నీది, గలమెత్తి గర్జించే గొంతు నీది. ఆ శక్తి యుక్తులన్నీ ఏమాయనో నీవన్న ఓసారి గుర్తు చెయ్యి. కొమ్మల్లో, కొమ్మల్లో, కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మా. కథలుగా చెప్పేటి వీరగాథ, పల్నాటి చరితంత నీదే గాథ. కత్తి కర్ర యుద్ధ విద్యలోనా నీకు నీవే సాటి, ఎవరు పోటీ. మాలలంటే మల్ల యోధులంట, ఆ పోరాట పటిమేడ దాగేనంట. కొమ్మల్లో, కొమ్మల్లో, కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మా. ప్రశ్నించే గొంతుకల గళమైతడు, శ్రమజీవి నెత్తుటి పాటైతడు, పోరుదారిలో ఎగిరే జెండైతడు, త్యాగాల బాటలో ముందుంటాడు, అన్నింట ముందుండే నా మల్ల యోధుడే. మాలవాడ ధ్యాస మర్చిపోయిండేమో కొమ్మల్లో వలోడు. నాడు యుద్ధ విద్యలో ఆరితేరినోడు, నేడు మరుభూమిలో కాటి కాపరోడు. చరితనే తిరగేసి రాసేటోడు, తన చరితనెందుకో మరిచినాడు. కొమ్మల్లో, కొమ్మల్లో, కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ, గొంతెత్తి పాడి పిలువవమ్మా. నేల విడిచి సాము చేస్తున్నాడో, నింగికే నిచ్చెన లేస్తున్నారో, ఏవేవో పేర్లతో విడిపోతారో, తన వాళ్ళకే దూరం అయిపోతారు, అందరూ మన వాళ్ళనంటున్నారో.
తన వాళ్ళను ఒంటరిని చేస్తున్నారు కొమ్మల్లో. బోలో జై భీమ్ బోలో, బోలో జై మాల బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై మాల బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో. జై భీమ్.